తీసాను కదా, తీసిన తర్వాత ఈ మాదిరిగా ఉంది. ఇది మొత్తం తీసేసాను. తీసిన తర్వాత బయట పెట్టేసాను అనమాట. ఇంకా తోమేసి ఒక్కొక్కటి పెట్టామన్నమాట. ఈవినింగ్ టైము మొత్తం ఫుల్ లుక్ మీరు చూడొచ్చు. Hi friends, welcome back to our channel veekshu ideas &vlogs అండి. సో ఫైనల్లీ అండమాన్ వచ్చేసాం కదండి. అసలు ఇల్లంతా చూస్తే ఎలా ఉందో తెలుసా, అంటే మాదే కాదు ప్రతి ఒక్కరిది అట్లనే అవుతుంది అనుకోండి. అండ్ ఫ్రిడ్జ్ అయితే మీకు చూపిస్తాను చూడండి ఎట్లా అయ్యిందో. అది మా మిస్టేకేనండి ఇట్లా జరిగినందుకు కారణం. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ ఈ పైన మొత్తం కూడా మేము ఏం చేసామంటే వెళ్ళేటప్పుడు స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయామండి మర్చిపోయి. సో ఈ డస్ట్ అయితే ఎలా ఉంది చూడండి ఒకసారి, ఇట్లా ఉంది. ఇవన్నీ మొత్తం పట్టేసి ఆలుగడ్డ చూడండి. లాస్ట్ టైం నేను ఏం చేశాను, ఆన్ చేసే వెళ్ళాను. అంత అప్పుడు మా పక్కింటి ఆవిడ ఉండేది కదా, సో చూస్తూ ఉండేది అనమాట. ఇక్కడ చూడండి ఒకసారి, ఇవి అన్నీ నానబెట్టాలి, నా పని రోజు అయిపోద్ది. ఇవన్నీ ఇంకా పడేయడమే, ఒక్కటి కూడా ఇంట్లో ఉండదు, ఇంకా మొత్తం డస్ట్బిన్కి వేసేయడమే.
ఎంత గందా స్మెల్ వస్తుంది కదా మమ్మ.
ఎంత గందా అయిపోయిందంటే టూ మచ్ అండి.
నాకు
ఎప్పుడైనా మీరు కూడా ఇట్లా ఆఫ్ చేసి మాత్రం వెళ్ళకండి.
ఎర్ర పిచ్చుడా పిచ్చి మామూలు.
నేనైతే ఆఫ్ చేశాను, నా గుర్తే లేదు. మేము వెళ్ళినప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తామండి, సో అందుకోసం ఇట్లా అయిపోయింది. కింద
I one
చింతపండు ఇవి, ఓ my God ఎట్లా అయిపోయింది అంత చేసుకుని అన్నీ.
ఎంత
ఇప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో నువ్వేం ఉంచకూడదు. ఓహో రా
గంధ స్మెల్ వస్తుంది.
కాకుండా ఆఫ్ అయిపోయినట్టుంది. ఇప్పుడు జస్ట్ ఆన్ చేసి ఇక్కడ చూడండి, మేము వచ్చిన తర్వాత మా కోసము పంపించారు సాంబార్, ఇడ్లీ, దోశ, వడలు, చట్నీ అండ్ ఇంకేదో చట్నీ అండి. ఎన్ని వెరైటీలు చేసిందో ఒక దీది అనమాట. వామ్మో ఎన్ని వెరైటీ, టిఫిన్కి ఎన్ని వెరైటీలు, ఇంక మళ్ళీ లంచ్ తానే చేస్తారనమాట కదా.
ఇంకా ఒకటి దోశ
ఎలా ఉంది టేస్ట్?
దోశ దోశ దోశ.
వీళ్ళకి ఫుల్గా ఆకలి కూడా వేస్తుందండి. వస్తుందా?
అది రాదు, అది.
కాదా? ఎలా క్లీన్ చేయాలి?
అందరూ
ఐటమ్స్ అన్నీ ఖరాబ్ అయిపోయినాయండి, మంచి మంచి ఐటమ్స్.
జల్లే జల్లేదు.
సరే ఇక్కడ చూపించు, ఇవి ఇందులోనా? ఓహో ఎందులో చూపేనా? ఇది యాక్చువల్గా ఇప్పుడు రెంట్కి తీసుకున్నామండి. ఆ రెంట్ వాడు చూసిండనుకో.
అటు సైడ్ ఎత్తి.
ఓ గాడ్, బటర్ మొత్తం పోయే, మొత్తం పోయే, అవన్నీ పోయే. ఇక్కడ చూడండి, ఇవన్నీ నానబెట్టేస్తాను, అప్పుడు చూపిస్తాను నేను క్లీన్ చేసిన తర్వాత.
కింద.
ఇదిగోండి ఒకసారి మొత్తం తీసాను కదా, తీసిన తర్వాత ఈ మాదిరిగా ఉంది. ఇదంతా నేను మొత్తం తీసేసాను, తీసిన తర్వాత బయట పెట్టేశాను అనమాట.
ఇంకా ఈ మాదిరిగా ఉంది. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా చూపిస్తాను. ఫ్రిడ్జ్ క్లీన్ అయితే చేసేసాను. 1 అవర్ పట్టిందండి, మా వారు కూడా హెల్ప్ చేశారు. ఇప్పుడు ఇంకా ఇందులో నేను తెచ్చినవన్నీ కూడా ఎక్కువైతే లెంత్ చేయను, ఓకేనా? త్వర త్వరగా చూపించేస్తాను ఏమేమి తెచ్చాను అనేసి. సో ఇదైతే మెయిన్ కాదండి, మెయిన్ది ఇది. మెయిన్ వచ్చేసి ఇంకా జ్యువెలరీ అండి, ఎక్కువ తీసుకురాలేదు.
అల్లడా.
కొంచెం ఇంకా ఇవన్నీ తీసుకుపోయాను కదా అనేసి, దసరా దివాళీ ఉన్నాయి కాబట్టి జ్యువెలరీ బాక్సెస్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఏంటంటే ఇలా ఇంక ear rings, tikli packets, rubber bands, stickers. ఇందులో ఈ బ్యాగ్ ఇదిగోండి, ఇదే మెయిన్ బ్యాగ్ అన్నమాట. ఇందులో ఏమేమి తెచ్చామంటే, ఎందుకంటే వచ్చి ఇప్పుడు రిటర్న్ వచ్చినలో మాకు ఏం బ్యాగ్ లగేజ్ ఉండదు కదా.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ రఘురామరాజు 9666404145. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, చెడు ప్రయోగ నివారణ, వ్యాపార సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, శత్రు ప్రయోగాలు, ఆస్తి తగాదాలు, స్త్రీ పురుషులకు ఎటువంటి పర్సనల్ గా సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం చెప్పబడును. తప్పకుండా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా గురువుగారికి కాల్ చేసి మరీ నా సమస్యను కనుక్కుంటున్నాను. పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి.
కర్రీస్ కూరగాయలు నా దగ్గర. ఓహో, ఇప్పుడు వీడియో తీస్తున్నానా, రెడీ అవ్వడానికి కూడా లేదు, ఎందుకంటే క్లీనింగ్ చేస్తే అలా. ఇదిగోండి కరివేపాకు చూపించాను కదా వీడియోలో. ఇంత కరివేపాకు నా ఒక్కదానికైతే కాదండి, ఇక్కడ ఇంకా నాకు తెలిసిన వాళ్ళకి కరివేపాకు ఇవ్వడానికి చెట్టు మొత్తం కొట్టేసి తీసుకుని వచ్చేసాను నేను. ఓకే, మీరు ఇదిగోండి సోయాబీన్. ఇవి చామదుంపలు బాగుంటాయి కదా, ఇది మా వారికి ఇష్టమనేసి చామదుంపలు. ఇది అమ్మ ఇచ్చింది. ఇంకో 2 ప్యాకెట్స్ ఉన్నాయి, ఒకటి లీక్ అయిపోయింది బ్యాగ్లో, నేను పక్కన తీసి పెట్టాను. ఇది అల్లం పేస్ట్ అనమాట. ఇట్లాంటి నేను 2 3 తెచ్చామా, 2 తీసుకుని వచ్చాము.
రెండు.
ఒకటి మా అత్తయ్య కోసం వచ్చాను. దాని తర్వాత అల్లం అండి, అల్లము ఇది కొంచెం కొంచెము అల్లము నా దగ్గర మా అమ్మ ఇచ్చింది హైదరాబాద్లో మొన్న వచ్చినప్పుడు కదా, అవి తీసుకుని వచ్చేసి కదా. పచ్చడి అండి, మా పచ్చడి లీక్ అవ్వలేదు, వేరే వాళ్ళ కోసం తీసుకుని వచ్చిన పచ్చడి అంతా ఒక బ్యాగ్ అంతా లీక్ అయిపోయిందండి. మా హస్బెండ్ షర్టు ప్యాంట్ అంతా ఖరాబ్ అయిపోయింది. పల్లీలు 1.5 కిలో. ఓకే, మినప్పప్పు 1 కిలో మాత్రమే తీసుకున్నాను. ప్యాక్స్, నా ఫేస్ ప్యాక్స్, ఆయిల్స్ ఇవన్నీ అనమాట ఉన్నాయి కదా. ఈసారి ఎయిర్ ఇండియా కాదు కాబట్టి మాకు ఇండిగోకి 15 కిలోస్ మాత్రమే పర్ టికెట్స్ కండి. ఎందుకోండి ఇవి ఇప్పుడు కాకరకాయలు, ఆనియన్స్ 2 కిలోస్ తీసుకుని వచ్చేసానండి. ఇక్కడ 80 రూపీస్ అంట కిలో. నేను అక్కడ 50 రూపీస్ కిలో అంటే 2 కిలోస్ తీసుకుని వచ్చాను నేను. ఇవి ఇక్కడైతే 80 రూపీస్ పర్ కిలో అంట. ఉల్లిపాయ రేట్లు అట్లున్నాయి. 80, 80 100కి తీసుకుని వచ్చా. ఈ వంకాయలు, బీరకాయలు, బీరకాయలు, బీన్స్, బెండకాయ, ఆకులు, వామ్మ చేద్దాం అనేసి పుట్నాలు. సో ఇంకా ఇక్కడవన్నీ ఒకసారి చూడండి, అన్ని లెంత్ అయిపోతుంది కదా. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, బిర్యానీవి అండ్ నిమ్మకాయలు. ఈసారి నిమ్మకాయలు వాడకపోతే ఖరాబ్ అయిపోతాయి. సుజి అండి, హల్వాది, ఇంకా లవంగాలు, ఇంక ఇలా మా ఇంటికి సంబంధించినవి మాత్రమే తీసుకుని వచ్చాము. ఇవన్నీ ఇంకా సొరకాయ ఇవన్నమాట. సో ఈ ప్లేట్స్ అంటే మేము పార్టీ ఏమైనా చేస్తే యూజ్ అవుతాయి అని ప్లేట్స్ తీసుకుని వచ్చాము. ఇదిగోండి ఇన్ని ఐటమ్స్ అన్నమాట. జస్ట్ కూరగాయలు ఇంకా ఇంటి సరుకులు మాత్రమే మాకు ఎంత 50 కిలోల వరకు అయిపోయినాయి కదా, 50 వరకు అయిపోయావండి. ఇంక ఇవి అండ్ లాస్ట్ బ్యాగ్ ఇది ఒకటి ఉంది, మీకు చూపిస్తాను. ఇందులో కాజు బాదం అనండి ఇంకా. సో ఇదిగో కాజు వచ్చేసి మాకు 2 కిలోస్, మిగతా వాళ్ళు తీసుకురమ్మన్నారు.
అక్కడ వెళ్ళేసి కొడతాను.
సో వాళ్ళ కోసం అనమాట, మా ఒక్కరికైతే కాదు అవన్నీ. అండ్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అండి. ఇదిగోండి, ఇవి ఈసారి తక్కువ తీసుకుని వచ్చాము, మాకంట వేరే వాళ్ళ కోసం అవన్నీ తీసుకుని వచ్చాము అనమాట. సో ఒక్కసారి చూడండి లేదమ్మా, ఇవన్నీ కూడా నేను ఫ్రిడ్జ్ లో పెట్టిన తర్వాత మీ అందరికీ షేర్ చేసుకుంటాను కూరగాయలన్నీ కూడా. ఇంత ఐటమ్ అండి లగేజ్ మేమైతే అక్కడ నుంచి తీసుకుని వచ్చాము. ఎలాంటి బట్టలు అయితే ఏం తీసుకురాలేదు, ఒక బ్యాగ్ అని నావి పిల్లలు అందరూ కూడా ఒకటే బ్యాగ్.
మమ్మీ మమ్మీ ఎలాగ
మా కింద కింద పెట్టేసే ఇంకా అయిపోయిందండి. ఇదంతా క్లీన్ అయిపోయింది చూడండి, మొత్తం ఎంత క్లీన్ చేసినా కిందది అట్లా అదైతే పోవట్లేదు.
అన్ని ఉంటాయి.
ఇదంతా కూడా తోమేసి పెట్టేసాను. ఇప్పుడు కూరగాయలు ఏవైతే ఉంటాయో అవి పిల్లలు నాకు హెల్ప్ చేస్తున్నారండి. మా విక్కీ అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. ఆనియన్స్ అన్ని తీసేసి పెట్టడము, ఆడ లియాన్స్ కూడా ఏదో ఒక పని చెప్పాను, వాడుకున్న చేస్తా ఉన్నాడు అంటే. టైం వచ్చేసి నైట్ అయిపోయింది క్లీనింగ్ అంతా చేసేసరికి. సో ఈ టైం అయితే అయ్యిందండి. ఇవంతా పెట్టిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో, ఓకేనా?
పద పద. ఇక్కడ ఇక్కడ ఏం చేయాలి?
ఇంక ఇవన్నీ తోమేసి
ఇక్కడ
తోమేసి ఒక్కొక్కటి పెట్టామన్నమాట ఈవినింగ్ టైము. ఇదిగోండి మొత్తం ఫుల్ లుక్ మీరు చూడొచ్చు.
మమ్మీ
పాప వచ్చేసి ఇంకా చెప్పాను కదా హెల్ప్.
మమ్మీ అక్కడ అల్లమయ్యాలా?
తెల్లుల్లి, వైట్ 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 ఉల్లి
ఏది చూపి, ఏది చేయాలి ఇప్పుడు?
చూపిస్తాను కదా. ఏం లేదు, ఇంక ఇవన్నీ తోమేసి
ఇక్కడ ఇక్కడ ఏం చేయాలి? ఇక్కడ
తోమేసి ఒక్కొక్కటి పెట్టామన్నమాట ఈవినింగ్ టైము.
చూపి.
చూపిస్తాను కదా. సో ఇక్కడైతే ఇవి అవుతున్నాయని.
రోజు వచ్చేసి మాకు మార్నింగ్ టిఫిన్ ఇంకా లంచ్కి వచ్చేసి ఒకటే అమ్మ వండిందండి. మిగతా వాళ్ళు వండుతా అన్నారు కానీ ఇంక వద్దనేసాను నేను. సో తినైతే chicken biryani and chicken fry చాలా చేశారనమాట ఈ ఫ్యామిలీలో అయితే, తమిళ వాళ్ళు వీళ్ళు. సో నిజంగా thank you so much Archana Didi. వాళ్ళకి తెలుగు మన లాంగ్వేజ్ అర్థం కాదు, బట్ thank you చెప్తున్నాను, ఎట్లా వీడియో చూస్తే కదా అనేసి. సో ఈవినింగ్ వచ్చేసి ఇంకా వేరే అక్క పెట్టిందనమాట, చూపిస్తాను.
పన్నీర్ కర్రీ, తర్వాత పూరి అండ్ చేపల ఫ్రై అండి. ఎంతో మంది పిలుస్తున్నారంటే భోజనాలకి ఎవరింటికి వెళ్ళాలో తెలియట్లేదు అనమాట. వద్దు వద్దు అని చెప్తే అప్పటికప్పుడు మళ్ళీ చేసిందండి ఇవన్నీ. రా రా ఎక్కడికి. సో ఇది తినేని అండి. ఇప్పుడు నైట్ డిన్నర్ అయితే వీళ్ళింటి దగ్గర అనమాట. రైస్ ఇదనమాట. సో వ్లాగ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends. అన్నం వేసేస్తుంది చూడండి. ఇక నేను పూరి తింటాను. ఇదిగో ఆగు ఆపు.
ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే ఇదేనండి. అండ్ ఆ రోజు మాత్రం చాలా అంటే చాలా పని అయిపోయింది. ఇంకా lunch and morning tiffin and dinner అయితే చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకైతే ఎక్కువ పని అనిపించలేదు. ఇదనమాట వ్లాగ్. అండ్ ఈ వీడియోలో చెప్పాను కదండి గురువుగారి నెంబరు. సో గురువారికి కాల్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మంచి పరిష్కారాలు అయితే చెప్తారనమాట. సో నేనైతే ట్రస్ట్ చేసి నెంబర్ ఇస్తున్నాను. ఎలాంటి అయితే ప్రాబ్లమ్స్ మీకు రావు. తప్పకుండా గురువుగారికి కాల్ చేసి మీ సమస్యను కనుక్కున్నాను. Thank you, bye.